Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభునామంలో అందరికీ శుభములు. గత శుక్రవారం Glimpse of glory అనే మా ఛానల్ నుండి కీర్తనల గ్రంథం 6వ అధ్యాయం ధ్యానించుకున్నాము. నేటి వాక్య ధ్యానం కీర్తనల గ్రంథం 7వ అధ్యాయము 1 నుండి 8 వచనములు. దేవా, నేను నీ శరణుజొచ్చియున్నాను, నాకు న్యాయము తీర్చుము అనే అంశమును ధ్యానిద్దాం. ఈ కీర్తన బెన్యామీను వంశస్థుడైన కూషు చెప్పిన మాటల విషయమై దావీదు యెహోవాను గూర్చి పాడినది. వీణనాద సహిత గీతము. కీర్తన 7:1-2. యెహోవా నా దేవా, నేను నీ శరణుజొచ్చియున్నాను, నన్ను తరుమువారి చేతిలో నుండి నన్ను తప్పించుము. నన్ను తప్పించువాడెవడనూ లేకపోగా వారు సింహం వలె ముక్కలుగా చీల్చివేయకుండా నన్ను తప్పించుము. దావీదు జీవితంలో తన ఎడల విశ్వసనీయముగా తనతో ఉన్నవారే నమ్మకద్రోహులుగా మారి తనపై శత్రుత్వం వహిస్తూ చంపుటకు తరుముచున్న వారి చేతిలో నుండి నన్ను తప్పించుము దేవా, నీవు తప్ప నన్ను తప్పించువారెవరూ లేరు. సింహపు బలము నుండి, ఎలుగుబంటి బారి నుండి నన్ను తప్పించిన దేవా, మరి ఒకసారి నీ రక్షణ కాపుదల నాకు ఇచ్చి నా శత్రువులు నన్ను సింహం వలె ముక్కలుగా చీల్చివేయకుండా నన్ను తప్పించు తండ్రి అని దావీదు దేవునికి మొరలిడుచున్నాడు. బెన్యామీను వంశస్థుడైన కూషు సౌలురాజు ప్రాపకము సంపాదించుకుంటకు సౌలు తనకు శత్రువుగా తరుముచున్న దావీదుపై అబద్ధపు మాటలు చెప్పాడు. కీర్తన 7:3 నుండి 5 వరకు. యెహోవా నా దేవా, నేను ఈ కార్యము చేసిన ఎడల, నా చేత పాపము జరిగిన ఎడల, నాతో సమాధానముగా ఉండిన వానికి నేను కీడు చేసిన ఎడల, శత్రువు నన్ను తరిమి పట్టుకొననిమ్ము, నా ప్రాణము నేలకు అణగద్రొక్కనిమ్ము, నా అతిశయాస్పదమును మంటిపాలు చేయనిమ్ము. నిర్నిమిత్తముగా నన్ను బాధించిన వారిని నేను సంరక్షించితిని కదా. దావీదు తనకు కలిగిన శ్రమను బట్టి ఎందుకు నేను ఇటు శ్రమకు లోనయ్యాను అని తనను తాను పరిశీలించుకుంటున్నాడు. నేను వారితో సమాధానముగా ఉన్నాను, కీడు చేయలేదు. వారు నాకు చేస్తున్న ద్రోహమును వారికి నేను ఎప్పుడూ చేయలేదే. నా శత్రువులైన సౌలు అతని అనుచరులు నాపై అబద్ధములు పన్ని నా ప్రాణము తీయుటకు వెతుకుచున్నారు. నేనైతే ఇట్టి అబద్ధములు మోసపు తంత్రములు చేయలేదు. నాతో సమాధానముగా ఉన్న వారిని, నా విరోధులను కూడా కీడు నుండి తప్పించి ఆదుకున్నాను. ఇశ్రాయేలు జనాంగమును బలశూరుడైన గొల్యాతు నుండి తప్పించి సౌలురాజు తలను కాపాడాను. వారు నా ఎడల చేసే మోసపు చర్యలలో ఏదైనా నేను వారి ఎడల చేస్తే శత్రువు నన్ను తరిమినప్పుడు వారి చేతిలో చిక్కుకొన్నట్లు నన్ను వారికి అప్పగించు. వారు నా ప్రాణమును నేలకు అణగద్రొక్కి నన్ను నా అతిశయమును మంటిపాలు చేయునుగాక, నా ప్రాణము వారి వశమగునుగాక అని దావీదు తను గూర్చి దేవునికి చెప్పుకుంటున్నాడు. కారణము లేకుండానే నా మీద పగబట్టి బాధిస్తూ నన్ను చంపుటకు తరుముచున్న సౌలు నా చేతికి చిక్కినప్పుడు హాని చేయకుండా అతని పైవస్త్రపు చెంగు కోసి సౌలు ప్రాణమును సంరక్షించానని రుజువు చేశాడు. దండుపాళెములో సౌలు, అబ్నేరు జనులంతా నిద్రపోవచుండగా దావీదు, అబీషై వారి యొద్దకు వెళ్ళినప్పుడు సౌలును ఈటెతో ఒక పోటు పొడిచి భూమికి నాటివేతునని, ఒక్క దెబ్బతోనే పరిష్కారం చేస్తానని అబ్నేరు దావీదుతో అనగా, యెహోవా చేత అభిషేకం పొందిన వానిని చంపకూడదని చెప్పి సౌలు ఈటెను నీళ్లబుడ్డిని వారు తీసుకెళ్ళి వాటిని సౌలుకు చూపి, నీవు మా చేతికి చిక్కిన యెహోవా చేత అభిషేకం పొందిన నిన్ను చంపలేదని దావీదు చెప్పాడు. నిన్నిమిత్తముగా నన్ను బాధించుచున్నా నేను నిన్ను సంరక్షించాను అని దావీదు సౌలుతో అనగా, మొదటి సమూయేలు 24:17-18. సౌలు దావీదుతో ఇట్లనెను, యెహోవా నన్ను నీ చేతికి అప్పగింపగా నన్ను చంపక విడిచినందుకు ఈ దినమున నీవు నా అపకారమునకు ఉపకారం చేసిన వాడవై నా ఎడల నీకున్న ఉపకార బుద్ధిని వెల్లడి చేస్తివి గనుక నీవు నాకంటే నీతిపరుడవని పరితాపం చెందాడు. దావీదు నా నీతిని నా విశ్వాస్యతను చూచి దేవుడు నాకు ప్రతిఫలమిస్తాడని ధైర్యంతో పలుకుతున్నాడు. కీర్తన 7:6. యెహోవా కోపము తెచ్చుకొని లెమ్ము, నా విరోధుల ఆగ్రహం నణచుటకై లెమ్ము, నన్ను ఆదుకొనుటకై మేల్కొనుము. న్యాయవిధిని నీవు నియమించి ఉన్నావు కదా. నా దేవా, నీ నీతిని బట్టి నేను చేయుచున్న నా చర్యలన్నీ నీవు బాగుగా పరిశీలించి చూచుచున్నావు. నాకు విరోధులుగా ఉన్న వారందరూ నీకును విరోధులుగానే ఉన్నారు. వారి కొమ్ము పైకెత్తకుండునట్లు వారిని అణిచివేయుటకై కోపం తెచ్చుకొని లేచిరమ్ము, నన్ను ఆదుకొనుటకై మేల్కొనుము. నీవు నియమించిన న్యాయ విధిని బట్టి నీ కార్యములు జరిగింపుము. నా నీతిని నా విశ్వాస్యతను చూచి నాకు ప్రతిఫలమిమ్మని దావీదు దేవుని బ్రతిమాలు కొనుచున్నాడు. కీర్తన 7:7. జనములు సమాజముగా కూడి నిన్ను చుట్టుకొనినప్పుడు వారికి పైగా పరమందు ఆసీనుడవు కమ్ము. నీ జనములు నిన్ను సంధించుటకై నీ చుట్టూ చేరి నీ తట్టు వారి కనులెత్తి నిన్ను స్తుతించి కొనియాడుటకు ఈ భూమిపై సమాజములుగా కూడి సువాసన గల ఇంపైన ధూప నైవేద్యముగా వారి మనవులను నీకు సమర్పించినప్పుడు నీవు వారికి పైగా ఆకాశములో పరమందు ఆసీనుడివై ఉండగా సైన్య సమూహములుగా దేవదూతలు నీ ఆజ్ఞానుసారముగా నీ బిడ్డలకు సహాయం చేయుటకు భూమిపైకి దిగివచ్చి అన్ని కీడుల నుండి తప్పించి ఆశ్చర్యకార్యాలు చేసి అబ్బురపరిచే సైన్యములకు అధిపతి అయిన యావే సెబావోత్ నామము గల దేవుడవు నీవే. కీర్తన 7:8. యెహోవా జనములకు తీర్పు తీర్చువాడు. యెహోవా నా నీతిని బట్టి నా యథార్థతను బట్టి నా విషయములో నాకు న్యాయము తీర్చును. యెహోవా నీ భక్తుల మొరలు ఆలకించి నీ నీతిని బట్టి యథార్థతను బట్టి న్యాయము తీర్చుచున్న దేవా, నా విషయములో కూడా నా నీతిని నా యథార్థతను పరిశీలించి నీ కృప చొప్పున నీవే నాకు న్యాయము తీర్చు తండ్రి అని దావీదు దేవుని వేడుకుంటున్నాడు. దావీదును గూర్చి దేవుడు నా చిత్తానుసారుడు, అనుకూలుడు, నా ఉద్దేశములన్నీ నెరవేర్చువాడని చెబుతున్నాడు. దావీదు జీవితంలో నీతి, న్యాయం, యథార్థత పాటించి అతని జీవితంలో దేవునిపై ఆధారపడి నీతి న్యాయములను పొందుకున్నట్లు మన నిత్య జీవితంలో ప్రతి శ్రమ, వేదన, అవసరతలలో దేవునిపై ఆధారపడి నీతి, న్యాయం, యథార్థతను అనుసరిస్తే దేవుని కృప సహాయము పొందుకుంటాము. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా క్రీస్తు యేసు ప్రభువా, నీ నామమునకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు తండ్రి. విరివిగా నీ వాక్యాహారముతో మమ్మను ఆనందింప చేయుచున్నందుకై నీకే వందనములు ప్రభువా. అనేక విధములుగా నీ వాక్యమును వింటూ నిర్లక్ష్యం చేయకుండా నిన్ను ప్రేమించి వాక్యమును అంగీకరించి అనుసరించుటకు నీ సహాయము దయచేయండి. నీతి, న్యాయం, యథార్థత మాకు నేర్పించి నిలకడగా ఉండునట్లు నీ సహాయం మాకు అనుగ్రహించమని యేసయ్య పరిశుద్ధ నామములో బ్రతిమాలి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు ఈ కార్యక్రమమును ఫలింపచేయునుగాక. ఆమేన్.
మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష. మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా phone number 8639839464. God bless you.